అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. నోరు అదుపులో లేకపోతే అనర్థాలు జరుగుతాయని చెప్పేసి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, Sakshi channel, Y C P official channel, దాంట్లో కేఎస్ఆర్ లైవ్ షో, ఆ షో నిర్వహిస్తున్నటువంటి కేఎస్ఆర్ కొమ్మినేని శ్రీనివాసరావు గారు కూడా సీనియర్ జర్నలిస్టు. ఆ జర్నలిస్టు నిర్వహిస్తున్న షోలో పాల్గొన్నటువంటి మరొక సీనియర్ జర్నలిస్టు, ఆయన పేరు కృష్ణంరాజు, అమరావతి ప్రజలను ఉద్దేశించి, ఆ ప్రాంతాన్ని ఉద్దేశించి చేసిన కామెంట్స్. మొన్న వన మహోత్సవంలో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అమరావతిని ఉద్దేశించి దేవతల రాజధాని అని మాట్లాడారు. సరే, అది ఇష్టం లేకపోతే ఖండించవచ్చు, ఏదో రాజకీయంగా మాట్లాడే ప్రయత్నం చేయొచ్చు. కానీ ఒక సీనియర్ జర్నలిస్ట్ అయ్యి ఉండి కృష్ణంరాజు గారు అమరావతి వేశ్యల రాజధాని, అమరావతిలో ఎయిడ్స్ వచ్చినటువంటి వాళ్ళు ఎక్కువ ఉంటారు అనేటువంటి మాటలు మాట్లాడిన దాని మీద అమరావతి ప్రజలు, రైతులు, మహిళలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు. ఒక జర్నలిస్ట్ ఇలా మాట్లాడొచ్చా? ఒక జర్నలిస్ట్కి పరిధులు ఉండవా? పద్ధతులు ఉండవా? మన పది మంది చూస్తున్నారనుకున్నప్పుడు, మన కళ్ళ ముందు కెమెరాలో ఉన్నారనుకున్నప్పుడు, మన కళ్ళ ముందు కెమెరా ఉంది అనుకున్నప్పుడు, మనం ఒక లైవ్ షోలో ఉన్నాం అనుకున్నప్పుడు మాట్లాడే పద్ధతి ఏ రకంగా ఉండాలి? రాజకీయ నాయకుడిని మించేలా మాట్లాడిన ఈ మాటలు ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది? నాతో ఉన్నారు సీనియర్ జర్నలిస్టు భరత్ రెడ్డి గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, ఆ ఒక సీనియర్ జర్నలిస్ట్, అందులోనూ పెద్ద చర్చా కార్యక్రమం శాటిలైట్ ఛానల్, ఆ లైవ్ షోలో వేలాది మంది చూస్తుండగా అమరావతిని ఉద్దేశించి అమరావతిని ఉద్దేశించి అనాల్సిన అవసరం లేదు, అమరావతి ప్రజలను ఉద్దేశించి చేసిన కామెంట్స్, మహిళలు అంటే అమరావతి వేశ్యల రాజధాని అంటే అక్కడ మహిళలు ఎంత ఈజీ ఫీల్ అయ్యి ఉంటారు, తర్వాత అక్కడ ఎయిడ్స్ వచ్చిన వాళ్ళు ఎక్కువ ఉంటారట, ఈ కామెంట్స్ ఎలా చూడాలి?
మీరు ముందుగా చెప్తూ నోరు అదుపులో ఉండాలని చెప్పారు. వీపు ఎప్పుడు హెచ్చరిస్తూ ఉంటుందట. నువ్వు నోరు అదుపులో పెట్టుకోకపోతే నా వీపు పగులుతుందని హెచ్చరిస్తుంటుందంట. అంటే దెబ్బలు పడేది వీపుకు, అందుకే నోరు అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇక మనం చూసుకున్నట్టయితే ఒక జర్నలిస్ట్ అనేవాళ్ళు చాలా నిజాయితీగా, నిష్పక్షపాతంగా ఉన్నది ఉన్నట్టుగా వార్తను వార్తగా విశ్లేషించాల్సిన అవసరం ఉంది. దాన్ని నీ సొంత కవిత్వం సొంతంగా రాయాల్సిన, అట్లాంటప్పుడు రాజకీయాల్లోకి వెళ్ళి రాజకీయాలకు వైసీపీ పార్టీ తరఫున ఏది మాట్లాడినా అది అవతల పార్టీ వాళ్ళు ఖండిస్తూ ఉంటారు, వాళ్ళు కౌంటర్లు వేస్తుంటారు. కానీ ఒక జర్నలిస్ట్ సొసైటీలో, ఒక సమాజంలో ఉన్నప్పుడు మనం వార్తల్ని వార్తలుగా విశ్లేషించాల్సిన అవసరం ఉంటుంది. లేదంటే ఇది ఒక మనం అనుకుంటున్నాం కృష్ణంరాజు ఒకటే కాదు, జర్నలిస్ట్ వ్యవస్థకే ఒక మచ్చ వచ్చే అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళు ఏమంటారంటే మీ జర్నలిస్ట్ ఇది చేశారా అని చెప్పి మనల్ని పట్టుకొని అడిగే అవకాశం ఉంటుంది.
సార్, ఇప్పటివరకు రాజకీయ నాయకులు బూతులు మాట్లాడటం చూసాం, దాన్ని జర్నలిస్టులు ఖండిస్తుండేవాళ్ళు, ప్రశ్నిస్తుండేవాళ్ళు.
ఎస్ ఎస్
సార్, ప్రభుత్వాలు తప్పులు చేస్తుంటే, పార్టీలు తప్పు చేస్తుంటే వాటిని క్వశ్చన్ చేసే పవర్ మనకు ఉంటా ఉంటుంది.
అలాంటి అంటే ప్రజలంతా మన వైపు చూస్తుంటారు, ఈ జర్నలిస్ట్ మాట్లాడతాడు, ఈ జర్నలిస్ట్ ప్రశ్నిస్తాడు, ఈ జర్నలిస్ట్ విశ్లేషణ చేస్తాడు, సత్యాన్ని మనకు చెప్తాడు, ఒక వార్తలో ఉన్నటువంటి వాస్తవాన్ని మనకు చెప్తాడని చెప్పేసి. అంటే మీరు రాజకీయాలను చూస్తూ ఉన్నారు, సీనియర్ జర్నలిస్ట్గా ఉన్నారు, అనేక మంది జర్నలిస్టులను మీరు చూస్తుంటారు. కానీ ఇప్పుడున్నటువంటి జర్నలిజం న్యూట్రాలిటీ పోయి పార్టీలకు అనుకూలంగా మారారు. సరే, అంతవరకు ఆగిపోయిందా అంటే పార్టీల కోసం చొక్కాలు చింపుకునే స్థాయికి వెళ్ళారు. ఎట్లా చూడాలి అసలు?
కార్యకర్తలకు మించిపోయారు. కార్యకర్తలే చొక్కాలు చింపుకుంటారు, పార్టీ తరఫున పోరాడుతుంటారు, పార్టీకి అనుకూలంగా మాట్లాడుతుంటారు. జర్నలిస్టులు ఒక వైపు తీసుకున్నారు, ఓకే, అంతవరకు బాగానే ఉంది. కానీ బహిరంగంగా వచ్చి చర్చా వేదికల్లో పాల్గొనడం, అలా దాన్ని చూ దాంతో పాటుగా నువ్వు వైసీపీని ఒకవేళ సమర్థించదలుచుకుంటే సమర్థించుకోవచ్చు. ఎందుకంటే వెళ్ళింది సాక్షి ఛానల్ కాబట్టి సాక్షి టీవీలో అనుకూలంగానే అనుకూలంగా ఉండే వాళ్ళనే వాళ్ళు పిలుస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు పాజిటివ్ అంశాలకు సంబంధించిన విషయాలే కావాలి, అవతలి పార్టీకి నెగిటివ్కి సంబంధించిన అంశాలే కావాలి.
పిలుస్తారు.
అంతవరకు జర్నలిస్ట్గా నీకు ఓకే. కానీ ఒక ప్రజలని, ఒక రాజధానిని, ఒక దీన్ని ఉద్దేశించి మాట్లాడడం అయితే అది క్షమించరాని నేరం.
సరే, రాజధానిని ఉద్దేశించి మాట్లాడే, ప్రజలను ఉద్దేశించి మాట్లాడడం అయితే పర్టికులర్.
ప్రజలు ఒకటి రాజధాని, రెండు ప్రజలు. ఒక అమరావతి అనేది చంద్రబాబు నాయుడు గతంలో అమరావతి పేరు పెట్టడానికి ఇంద్రుడు పాలించిన నగరం పేరు అమరావతి కాబట్టి దాన్ని మనం పెట్టుకుంటున్నాం. ఎలాంటి కాంట్రవర్సీలు లేకుండా. ఎవరి పేరు పెట్టినట్టయితే దానికి కాంట్రవర్సీలు వస్తాయి. అమరావతి పెట్టినట్టయితే దేవు దేవుని దేవతల రాజధాని కాబట్టి ఆ ఉద్దేశంతో దేవతల రాజధాని చెప్పడం జరిగింది. దానికి ఒక పూర్వ చరిత్ర ఉంది, ఆ పూర్వ చరిత్ర ఉంది.
అవును,
ఆ దేవతల రాజధాని అమరావతి కాబట్టి మనం అమరావతి పెట్టుకుంటున్నాం అని చెప్పి దాన్ని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. అందుకోసం దా దాన్ని దేవతల రాజధాని అని చెప్పి చెప్పడం జరిగింది. సరే, నీకు ఇష్టం లేకపోతే దేవతల రాజధాని కాదని చెప్పే అవకాశం ఉండదు. కానీ వేశ్యల రాజధాని, అలాగే ఆ ఎయిడ్స్ వాళ్ళు అక్కడ ఉంటారంటే అక్కడ ఉన్నారు అంటే ఉన్న మహిళలు కానీ మిగతా వాళ్ళు కానీ ఏ విధంగా స్పందిస్తారనే స్పృహ అనేది ఖచ్చితంగా జర్నలిస్టులకు ఉండాలి. జర్నలిస్ట్ సొసైటీ, జర్నలిస్ట్ సమాజమే ఇప్పుడు సిగ్గు తలదించుకునే స్థితిలో ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక వ్యక్తి కాదు, జర్నలిస్టులను అందరినీ కూడా ఒకే ఘాటన కట్టే అవకాశం ఉంటుంది. మనం ఏమనుకుంటే ఒక జర్నలిస్టే ఈ విధంగా చేశాడని మనం అనుకుంటాం, కానీ మిగతా జర్నలిస్టులు అందరూ కూడా దీనికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. మీ జర్నలిస్ట్ ఏందా ఇట్లా మాట్లాడినారు, రాజకీయ నాయకులుగా మీకు మీకు సంబంధం లేదా, మీరు ఖండించలేదా, ఏదైనా మీకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు జర్నలిస్ట్ సంఘాలు అన్నీ కూడా వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగానో లేకపోతే మాకు అన్యాయం జరుగుతుంది, మా జర్నలిస్ట్ను కొట్టారో లేకపోతే కెమెరా లాక్కున్నారో ఇన్ని మీరు చేస్తున్నప్పుడు మరి ఒక జర్నలిస్ట్ ఉండి ఇలాంటి పదాలు ప్రజలను ఉద్దేశించి మాట్లాడినప్పుడు గౌరవం తగ్గించే విధంగా ఉంటుంది.
ప్రజల్లో జర్నలిస్టుల పట్ల గౌరవాన్ని తగ్గించే విషయాలు.
ఈ విధంగా చూసినప్పుడు మీ జర్నలిస్ట్ సంఘాలు ఏం ఖండించవా అనే అవకాశం కూడా ఉంటుంది.
సార్, ఇంకొక మాట కూడా చెప్పండి. ఒకప్పుడు కూడా జర్నలిస్టుల మధ్య రాజకీయ వైరుధ్యాలు ఉండే, కానీ సై సిద్ధాంతపరంగా ఉండే. కొందరు కొంతమంది లెఫ్టిజాన్ని, కొంతమంది రైటిజాన్ని సపోర్ట్ చేస్తూ ఉండేవాళ్ళు. అంటే ఒకరు జాతీయవాదాన్ని, ఇంకొకరేమో కమ్యూనిజాన్ని సపోర్ట్ చేస్తూ ఉండేవాళ్ళు.
అవును,
కానీ ఆ పరిస్థితులు పోయి పార్టీల మధ్య విడిపోయారు. మీరు అన్నట్టు సరే, పార్టీల మధ్య కూడా విడిపోనియండి, పోనీయండి, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వాళ్ళ రాజకీయ అంశాలని, రాజకీయ వ్యక్తులని, వ్యక్తి పూజలని అన్నిటిని సమర్థించే కానీ రాజ జర్నలిస్టులు చేరారు. కానీ ఇందాక మనం చెప్పుకున్నట్టు చొక్కాలు చింపుకొని ఇష్టం వచ్చిన భాష, రాజకీయ నాయకుల కంటే ఘోరమైన భాష మాట్లాడటాన్ని ఎట్లా చూడాలి అసలు?
ఖచ్చితంగా అసలు జర్నలిజంలో ఉండడానికి అర్హత లేదని చెప్పొచ్చు. ఫస్ట్ థింగ్ బేసిక్గా నువ్వు ఒకవేళ ఈ విధంగానే మాట్లాడదలుచుకుంటే జర్నలిజం వృత్తి వదిలేసుకొని రాజకీయ పార్టీలో చేరచ్చు. ఎందుకంటే చాలామంది కూడా జర్నలిస్టులా పనిచేసిన వాళ్ళు రాజకీయాలకు రావడం జరిగింది, రాజకీయాల్లో రాణించిన వాళ్ళు విఫలమైన వాళ్ళు, అది వేరే ప్రయత్నం.
అవును,
కానీ నువ్వు ఒక ఒక జర్నలిస్ట్గా చెప్పుకోవడానికి సిగ్గుపడేంత విధంగా అలా మాట్లాడడం వల్ల
అంటే అతను మాట్లాడటాన్ని ఎలా చేయటాన్ని కూడా ఎలా చూడాలి అసలు?
అసలు అలవ్ కూడా చేయదు. అక్కడున్న నిజం చెప్పాలంటే ఎవరైతే దానికి సంబంధించిన ప్రోగ్రాం నిర్వహిస్తున్నారో వాళ్ళు వెంటనే దాన్ని ఆపే ప్రయత్నం చేయాలి, పక్కకు పంపించే ప్రయత్నం చేయాలి.
ఆపే ప్రయత్నం చేయాలి, అతను పక్క పంపించే ప్రయత్నం చేయాలి.
లేదంటే షో అయిపోయిన తర్వాత అయినా కనీసం మందలించే ప్రయత్నం చేయాలి. షోలోనే ఇలాంటిది జర్నలిస్ట్ మాట్లాడడం తప్పు అని చెప్పే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే కొంతమంది ఆవేశపరుస్తుంటే, రాజకీయ నాయకుల మధ్య ఆవేశ కావేశాలు వస్తుంటే ఉండే యాంకరు కొన్ని సందర్భాల్లో కంట్రోల్ చేస్తూ
అంటే రాజకీయ నాయకులకు ఆవేశాలు రావచ్చు సార్, జర్నలిస్ట్కి ఆవేశం ఏముంది?
జర్నలిస్టుకు ఆవేశం రావద్దు, అసలు ఈ బూతు పదాలు రావద్దు, చొక్కా చింపుకోవద్దు, అలాగే ప్రజల్ని ఉద్దేశించి నెగిటివ్గా మాట్లాడొద్దు, వాళ్ళని దూషణ పర్వం చేయొద్దు, వాళ్ళని ఈ విధంగా వాళ్ళ మనసు హట్టే విధంగా అసలు మాట్లాడొద్దు. అసలు ఏ విధంగా చూసినా ఆ కృష్ణంరాజు అనే వ్యక్తి చేసినది ఏ విధంగా చూసినా పూర్తి స్థాయిలో జర్నలిస్టు సొసైటీ అంతా ఖండించాల్సిన అంశంగా మనం చూడొచ్చు. దాంతోపాటుగా చూసినట్టయితే అతని మీద కేసులు పెట్టే అవకాశం కూడా ఉంది మహిళలు. ఎందుకంటే ఒక్కరిని ఉద్దేశించి కాదు, అమరావతికి సంబంధించిన పూర్తి మహిళలను ఉద్దేశించి చేసిన అది వ్యాఖ్య. ఆ వ్యాఖ్యలకు సంబంధించి ఎయిడ్స్ ఎయిడ్స్ అనేది ఎప్పుడో చాలా కాలం క్రితం ఎయిడ్స్ అనేది తగ్గిపోయింది. దానికి సంబంధించి అసలు ప్రస్తావన లేని సందర్భంలో లేని రోగాన్ని తీసుకొచ్చి అమరావతి ప్రజలకు అంటగట్టడం ఏంది, వేశ్యావృత్తి అనేది ఎక్కడ ఉందని చెప్పి
ఎందుకు సార్ అమరావతి మీద అంత కోపం, అంత పగ ఎందుకు అసలు?
వైసీపీ వాళ్ళకు ముందు నుంచి కూడా అమరావతి మీద కొంత నెగిటివ్ ఒపీనియన్ ఉంది. ఆ నెగిటివ్ ఒపీనియన్
అంటే ప్రాంతం మీద ఉన్న ప్రజల మీద ఏంటి అసలు?
అంటే ప్రాంతానికి లింక్ అయిన ప్రజలు ఇంత ఇంతమంది రైతులు భూములు ఇస్తున్నారు, అమరావతిని మేము వద్దనుకుంటే మళ్ళీ అమరావతి పునర్నిర్మాణం ప్రారంభమైంది. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మొదటి ప్రియారిటీగా అమరావతి నిర్మాణం, రెండో ప్రియారిటీగా పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తారు అనుకుంటున్నారు. మరొక వైపు ఇటీవల కాలంలో చూసుకున్నట్టయితే అమరావతి ఎప్పటికీ రాజధాని అని చెప్పి అసెంబ్లీ తీర్మానం చేయడం జరిగింది. ఈ అసెంబ్లీ తీర్మానాన్ని సెంట్రల్ గవర్నమెంట్కి పంపడం జరిగింది. ఎందుకంటే మరొకసారి వేరే వాళ్ళు అధికారంలోకి వచ్చినా ఇక ఆ తీర్మానం అనేది వీగిపోకుండా ఉండడానికి చట్టంలో చేర్చమని చెప్పి చెప్పడం జరిగింది.
అవును,
చట్టంలో చేర్చడం ద్వారా నెక్స్ట్ వీళ్ళు ఒకవేళ మార్చాలనుకున్న ఒకవేళ అధికారంలో వచ్చి పార్లమెంట్కి అప్పచెప్పారు కాబట్టి ఖచ్చితంగా అది మారదు.
అది పార్లమెంట్కి అప్పచెప్పినట్టయితే.
ఇన్ని ఇన్ని ఉన్న తర్వాత మేము అమరావతిని మాకు వద్దనుకున్న అమరావతి, మా అధికారం పోయిన అమరావతిని ఇప్పుడు మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేస్తుర్రు. మళ్ళీ కేంద్రం కూడా సహకరిస్తుంది, ఫండ్స్ ఇస్తుంది, అమరావతి నిర్మాణానికి పూర్తిగా సహకరిస్తుంది. ఈ పరిస్థితిలో దానికి అక్కసు వెలగట్టుకో నువ్వేం చేయలేనప్పుడు ఏమవుతుందంటే కోపం వస్తుంది, తిట్లు వస్తాయి, దండకాలు వస్తాయి, అవతల వాళ్ళని బ్లేమ్ చేసే కార్యక్రమం. నువ్వు రాజకీయ పార్టీని బ్లేమ్ చేస్తే రాజకీయ పార్టీలు నిన్ను బ్లేమ్ చేస్తారు. కానీ ప్రజలు బ్లేమ్ బ్లేమ్ చేయడం ఇక్కడ ప్రజల కోణంలో చూసినట్టయితే ప్రజలను బ్లేమ్ చేయడమే కనిపిస్తుంది ఇక్కడ. ఒకటి రాజధానిని బ్లేమ్ చేయడం, రెండు ప్రజలను బ్లేమ్ చేయడం. అసలు ఇక్కడెక్కడ కూడా వైసీపీ టీడీపీ సిద్ధాంతం అనేది లేదు అక్కడ. కేవలం చూసుకున్నట్టయితే వాళ్ళకుండే ఈర్ష్యా ద్వేషాలే మనకు కనిపిస్తున్నాయి.
Thank you sir.